హలో అన్న, మీ పేరు?
హాయ్ అక్క. ఎండి ముజాహిద్.
ఏం చేస్తూ ఉంటారు?
నేను మామూలుగా పని చేసుకుంటాను, గ్రామంలోనే పని చేస్తా, గ్రామంలోనే ఉంటా. గౌచర్ల గ్రామం మాది, సంగెం వరంగల్, వరంగల్ రూరల్, parakala నియోజకవర్గం మేడం.
ఓకే అన్న, ఇక్కడ మీ ఎమ్మెల్యే పనితీరు ఎట్లుంది ధర్మారెడ్డిది?
బాగున్నది అక్క. 24 గంటలు కరెంట్ వస్తుంది. ఈ రైతులకు రుణమాఫీ అవుతున్నాయి, 1,00,000 దాకా అయినాయి. 24 గంటలు మళ్ళా నీళ్ళు వస్తున్నాయి, బాగానే ఉన్నది అక్క. మళ్ళా
రెస్పాన్స్ ఎట్లా ఉంటుంది మీ ఎమ్మెల్యేది?
ఓకే మేడం, ఒక ఫ్రెండ్ లాగా ఉంటాడు మన ఎమ్మెల్యే గారు. మేము ఇంటికి పోతే ఏంది ఆ బాబుకి తీసుకురండి అని మా లోకల్ లీడర్లకు ఏమైనా ప్రాబ్లం ఉంటే తీసుకొని పోతే ఫస్ట్ మా గౌచర్ల వాళ్ళకు చాలా ప్రిఫరెన్స్ ఇస్తారు మేడం.
ఎందుకంటే మనం చూస్తూనే ఉంటాం, ఒక ఎమ్మెల్యే దగ్గర పోవాలంటే ఫస్ట్ సర్పంచ్ దగ్గర పోవాలి, సర్పంచ్ దగ్గర నుంచి మళ్ళీ ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఇట్లా ప్రాసెస్ ఉంటుంది కదా.
అవును మేడం.
సో ఈసారి ఇప్పుడు అలాంటి సిచ్యువేషన్స్ ఏమైనా ఉన్నాయా? అలాంటి పరిస్థితి ఉందా తెలంగాణ వచ్చిన తర్వాత?
ఏం లేదు మేడం, ఇదివరకు పోయిన ఒక 20 సంవత్సరాలు వెనకాల పెద్ద మనిషి దగ్గర పోయి ఎమ్మెల్యే కాడ తీసుకోపోవాలి అన్నట్టు ఉండే ఫీలింగ్స్. ఇప్పుడు అట్లాంటి ఏం లేదు మేడం. ఎమ్మెల్యే అయినా మా గ్రామం లీడర్లు అయినా సర్పంచ్ అయినా జెడ్పీటీసీ గారు అయినా మాకు ఒక తమ్మునిలాగా ఒక దోస్తులాగా తీసుకొని పోయి మా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే తొందరగా సాల్వ్ చేసి పంపిస్తాడు మేడం.
సో ఈసారి ధర్మారెడ్డికి గట్టి పోటీ ఏ పార్టీ ఇస్తుంది అనుకుంటున్నారు? బీజేపీయా లేదంటే కాంగ్రెసా?
ఏం లేదు మేడం, వాళ్ళు ఇప్పుడు election టైమే వస్తారు పోతారు. మన అట్లా సార్ అట్లా ఏం లేదు. మొన్ననే వచ్చి మా కాడ గౌచర్ల గ్రామంలో మోడల్ స్కూల్ వెనకాల 3x3 3 KV substation open Santosh సభ మన దయాకర్ రావు గారు మినిస్టర్ గారు వచ్చిండ్రు.
ఓకే.
దాన్ని కూడా వర్క్ నడుతుంది మేడం. మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు ఉన్న వాళ్ళు అందరూ ఓట్ల కోసం వస్తారు పోతారు. మనకు వాళ్ళకి మొఖాలు తెలియదు, వాళ్ళు అసలు మేము ఎవరో తెలియదు, వాళ్ళు ఎవరో తెలియదు మేడం. మాకు మళ్ళీ నెక్స్ట్ ధర్మారెడ్డి గారికే గెలిపించుకుంటాం. ఆయన అయితేనే మాకు పనులు తొందర అవుతాయి, మంచిగా ఉంటుంది మేడం ప్రభుత్వం.
సో ఈసారి చాలామంది మార్పు చూడాలనుకుంటున్నారు కదా, చాలామంది కాంగ్రెస్కి అట్రాక్ట్ అవుతున్నారు కదా. సో మీకు అట్లా ఏమైనా ఒపీనియన్ ఉందా?
అవును. ఏం లేదు మేడం, మాకు ఏం లేదు. నా తరపునైనా ఇంకొక 50 మందికైనా కూడా మేము మన టీఆర్ఎస్కు బీఆర్ఎస్కు సపోర్ట్ చేస్తాం. మళ్ళీ మాకు కేసీఆరే సీఎం కావాలి, మా ధర్మారెడ్డి ఎమ్మెల్యే కావాలి మేడం.
ఓకే. కేసీఆర్ పరిపాలన ఎట్లా అనిపిస్తుంది మీకు?
పర్ఫెక్ట్ మేడం. మళ్ళీ సార్ హైట్రిక్ కొడతాడు మేడం. ధర్మారెడ్డి గారు కూడా హైట్రిక్ కొడతారు, మన CM KCR గారు కూడా హైట్రిక్ కొడతాడు మేడం. ఈ అంతా ఈ వచ్చి రాని వాళ్ళు అందరూ ఇప్పుడు క్రికెట్ నడుతాం కదా మేడం, హైట్రిక్ లాగా.
అవునవును.
ఇప్పుడు రన్ అన్ అంటే బీజేపీ రన్అట్ అవుతుంది, కాంగ్రెస్ అంటే డక్ అవుట్ అవుతుంది. మనకు మన challa dharmareddy మాత్రం హైట్రిక్ కొడతారు, 6 కొడతారు మేడం.
అంతేనా?
అంతే మేడం.
ఓకే అన్న, మళ్ళీ ఇప్పుడు కేసీఆర్ పెట్టిన పథకాలన్నీ అసలు పేదవాళ్ళకి చేరుతున్నాయా, లేదంటే ఎవరైతే పొలిటికల్ లీడర్స్ ఉన్నారో వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళకి మాత్రమే వస్తున్నాయని చెప్పి చాలామంది ఆరోపణలు చేస్తున్నారు కదా, అది ఎంతవరకు నిజం?
లేదు మేడం, అందరికీ ఇస్తాను, అందరికి ఇస్తాను మేడం. మళ్ళీ ఇంకోటి ఏంటంటే వీళ్ళంతా ఎట్లా అంటే ఇప్పుడు లీడర్లు ఉన్నారు మేడం. సర్పంచ్ అంటే అందరికి గ్రామం సర్పంచ్, జెడ్పీటీసీ అంటే అంత సంఘం మండలి జెడ్పీ, వాళ్ళ వెనకాల మేము ఉంటే మీకే పొందుతానే అన్నట్టు కొంచెం అపోజిట్ పార్టీ వాళ్ళు కామెంట్లు చేస్తారు అంటారు.
ఓకే.
అట్లా వాళ్ళకు బ్లైండ్ చేయాలని తప్ప ఏం లేదు మేడం. ఇలా అందరికీ పేదోళ్ళకైనా ఇప్పుడు రైతు బంధు ఉన్నది మేడం. పేదోళ్ళకు భూమి ఉన్న వాళ్ళకు 2 ఎకరాలు ఉన్న కూడా పడతాయి, 10 ఎకరాలు ఉన్న వాళ్ళకు పడతాయి. సరే దాంట్లో ఏం లేదు. ఇది కూడా అయ్యో రైతు బంధు భూమి లేని వాళ్ళకు ఈ పథకాలు వస్తున్నాయి మేడం. అట్లా అని
సో ఎడ్యుకేషన్ పరంగా చూస్తే మీ గ్రామంలో స్కూల్స్ ఇవన్నీ ఎట్లున్నాయి?
ఏ
గతంలో ఎట్లుండే, ఇప్పుడు ఎట్లున్నాయి?
ఇదివరకు మాకు మోడల్ స్కూల్ అంటేనే తెలియదు అసలు. అసలు పిల్లగాళ్ళకు మోడల్ స్కూల్ అంటేనే తెలియదు.
తెలియదు.
ఇప్పటిది మన కేసీఆర్ గారు వచ్చినప్పటితోని మనకు మంచి మోడల్ స్కూల్ పంపించిండు. ఆ సార్ కూడా మంచి, మన ప్రిన్సిపాల్ సార్ కూడా మంచివాడు. అందరికి మంచి ఎడ్యుకేషన్ కూడా బాగున్నది మేడం. ఇంత ఇంగ్లీష్ టాక్ మొత్తం ఈ తెలుగు.
ఎప్పుడైనా పోయి చూసారా?
చూసాం మేడం, చూసాము.
ఫ్యాకల్టీ సరిగా ఉందా అక్కడ?
ఏ పర్ఫెక్ట్ ఉన్నది మేడం. మంచిగా టీచర్లు కూడా మంచిగా మాట మీద ఉంటారు. పిల్లలు కూడా సార్ వస్తా అంటే భయం, అట్లాంటిది భయం సార్ పెట్టింది మేడం. పిల్లలకు కూడా ఎడ్యుకేషన్ కూడా బాగున్నది. మొన్న లంచ్ అవి అరేంజ్ కూడా చేస్తా అని చెప్పింది మేడం.
ఓకే.
ఆల్రెడీ అవుతుంది మేడం ప్రాసెస్.
సో అన్న, ఈసారి చాలామంది యూత్ కేటీఆర్ని సీఎంగా చూడాలని అనుకుంటున్నారు. సో మీకు అట్లా ఏమన్నా ఉందా?
మేడం మాకైతే మా యువకుడు కాబట్టి కేటీఆర్ గారు సీఎం అయితేనే కొంచెం మంచిది మేడం. ఇప్పుడు ఈ భారత్ రాష్ట్ర సమితి అంటే మన ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి పోవాలని, రాజ్యం చేయాలని ఉన్నది మేడం. సరే అట్లా అయినా ఆయన ఒకవేళ అట్లా అయినా కూడా మాకు నష్టం ఏం లేదు. ఇంకా రాష్ట్రంకే చూస్తాను మేడం. మా సొంటి పథకాలు వేరే రాష్ట్రాల్లో కూడా చేయాలని మన ముఖ్యమంత్రి గారు అట్లా అని సెంట్రల్లో కూడా చేస్తామని.
సో డెవలప్మెంట్ ఎట్లా అనిపిస్తుంది? మళ్ళీ హైదరాబాద్కి ఎప్పుడన్నా వచ్చారా ఇక్కడ నుంచి?
వచ్చా మేడం మేము.
ఎట్లా అనిపిస్తుంది?
బాగున్నది మేడం. IT ఆఫీసులు పడ్డాయి, IT కంపెనీలు ఉన్నాయి, పిల్లగాళ్ళకు ఉద్యోగాలు దొరుకుతున్నాయి, అన్నీ బాగున్నాయి మేడం. మన కేటీఆర్ గారు కూడా ఇంకా ముందుకు పోయి దేవుడు వాళ్ళకు మంచిగా పెట్టాలి, ఇంకా కొంచెం డెవలప్ చేయాలి తెలంగాణకు. తెలంగాణనే కాదు మేడం, అన్ని రాష్ట్రాలలో మనం చూసి అరే తెలంగాణ ఇట్లా ఉన్నదని వేరే రాష్ట్రాల వాళ్ళు సపోజ్ బీజేపీ గవర్నమెంట్ ఉన్న ఆ తల ఉంచుకోవాలి మేడం. మా రాష్ట్రం చూసుకొని ఆ కాంగ్రెస్ కర్ణాటకలో చూడండి, ఆడ 24 గంటలు కరెంట్ లేదు.
అవును.
వాళ్ళు వచ్చి మన కాడ 24 గంటలు కరెంట్ ఇచ్చే కాడ మేము 5 గంటలు ఇస్తామని చెప్పిండు మన డిప్యూటీ సీఎం. ఆయన పేరు నాకు తెలియదు మేడం. డిప్యూటీ సీఎం 2 గంటలు కరెంట్ ఇస్తా అంటాడు. అసలు ఆయనకు దిమాక్ ఉన్నదా లేదా అని తెలియదు మేడం మాకు. 24 గంటల ఇచ్చే కరెంట్ కాడ వచ్చి 2 కరెంట్లు 5 గంటల కరెంట్ ఇస్తా అంటే అది కరెక్ట్ కాదు.
కరెక్ట్ కాదు.
అసలు ఆ కాంగ్రెస్ ప్రభుత్వం వద్దు మాకు, బీజేపీ ప్రభుత్వం వద్దు.
మళ్ళీ 6 పథకాలు పెట్టినారు కదా, అధికారంలోకి వస్తే ఆ 6 పథకాలు వెంటనే ఇచ్చేస్తామని చెప్పేసి అన్నారు కదా. సో అది ఎంతవరకు మీరు నమ్మొచ్చు? జనాలు నమ్మే పొజిషన్లో ఉన్నారా మరి?
లేరు మేడం. ఇప్పుడు మేము వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఏది కావాలన్నా కూడా ఢిల్లీకి పోవాలి.
మనకు ఏది కావాలన్నా మనం హైదరాబాద్ పోవాలి. ఇప్పుడు మన గ్రామం సర్పంచ్ పట్టుకుంటే ఆయన ఎమ్మెల్యే కార్డు తీసుకుపోయి మాకు సరే ఏది కావాలన్నా వాళ్ళు ఎక్కడ నామినేషన్ వేయాలన్నా, టికెట్లు ఇవ్వాలన్నా సరే, వేరే వేరే ఏమన్నా కావాలన్నా ఢిల్లీకే పోవాలి మేడం. మనకు అంత అవసరం లేదు. మన కేసీఆర్ గారు ఎంతో తిప్పలు పడుకుంటా తెలంగాణ తెచ్చిండ్రు మనకు ఆయన.
అంటే కేసీఆర్ ఒక్కని వల్లనే, తను ఒక్కని వల్లనే తెలంగాణ వచ్చిందా? లేదంటే ఎట్లా?
మేడం అందరం కష్టపడినాం మేడం. ముఖ్యంగా బాగా ఎక్కువ కష్టపడ్డది మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. అందరు కష్టం, నేను తెలంగాణ ఉద్యమం కానీ అందరు తెలంగాణ ఉద్యమం మేడం. మనం ముఖ్యంగా ఏంటంటే తెలంగాణ అనేది పునాది పెట్టింది మన కేసీఆర్ గారు. కేసీఆర్ గారు కాబట్టి పునాది పెట్టింది. సరే ఆయనే కూడా మేడం, ఆయన ముందు అడిగేసిన ఆయన కూడా మాకు ఏం నష్టం చేయలేము మేడం.
ముందడుగేసినారు అంటున్నారు అంతే.
అందరు కొంతమంది అంటారు అప్పులు అప్పులు అంటారు. ఇప్పుడు కాంగ్రెస్ వాడు అధికారంలో వస్తే ఏమైనా అప్పు వీడి జేబులతో పెడతారా మేడం? ఎవ్వరు పెట్టరు మేడం. వాళ్ళు కూడా అప్పు తేవాలి. ఇప్పుడు అప్పు తేవాలంటే ఫస్ట్ తిన్న పళ్ళెంలో వాడు తిన్న తర్వాతనే మందికి పెడతారు.
అవును.
ఇప్పుడు అట్లా అని మేడం మాకు కేసీఆర్ గవర్నమెంటే కావాలి, మళ్ళీ మాకు CM KCR కావాలి, హైట్రిక్ కొట్టాలి సార్ అంతే.
సో తెలంగాణలో విద్య, వైద్య ఎట్లుంది?
బాగున్నది మేడం వైద్య కూడా.
ఏ విధంగా బాగుంది అనుకుంటున్నారు?
మేడం మా భార్య మొన్న డెలివరీతో ఉంటే 6 నెలల 6 మంత్స్కు కిట్ వచ్చింది మేడం. అలా మన నెయ్యి డబ్బా ఉన్నది మేడం, ఖజూరా డబ్బాలు ఉన్నాయి మేడం.
ఓకే.
అన్ని ప్రోటీన్స్ సంబంధించింది వాళ్ళు పాలలో కలుపుకునే పౌడర్ గీడర్ అన్నీ ఇచ్చిల్లు మేడం. మంచిగా 102 చూడండి మేడం, కిరాయి లేకుండా ఆ హాస్పిటల్ తీసుకుపోయి మళ్ళీ ఇంటికాడ దింపుతాను మేడం. వేరే ప్రభుత్వాలు అయినా చేసిన మేడం. 108 అయినా కూడా మొన్ననే హైదరాబాద్లో కూడా పెంచిండ్రు వ్యాన్లు, మంచిగా ఉన్నది మేడం. ఆరోగ్య అయినా విద్య అయినా కూడా పర్లేదు మేడం, మంచిగా ఉన్నది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చే జనరేషన్ ఏంటంటే మా యూత్దే మేడం.
అవును.
ఇప్పుడు అంతా అయిపోయింది. సార్ కూడా మన కేసీఆర్ గారు కూడా ఈ పథకాలు పెట్టి పెద్ద మనుషులకు వాళ్ళ వీళ్ళకు చూసుకున్నంత. ఇప్పుడు మాకు మళ్ళీ కేటీఆర్ కావాలి మినిస్టర్. మా అసలు యూతులకు వేరే కాడ IT ఆఫీసులు పెట్టి జాబ్లు ఇప్పించాలి మేడం అని కోరుతున్నాను మేడం.
Thank you అన్న.
ఓకే అక్క.